Hi friends, welcome to our channel Joy Ishu Vlogs. Friends, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టే చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే మన వీడియో ఇంకొకరికి కూడా వెళ్ళే ఛాన్స్ ఉంది ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కింద ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మా మమ్మీ మా తమ్ముడికి ఎంతో ఇష్టమైన పూర్ణాలు అయితే వస్తుంది ఫ్రెండ్స్. పూర్ణాలు ఎలా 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 చూసేద్దామా? పదండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్ణాలకి కావాల్సిన పదార్థాలు: దోశ పిండి, మైదా పిండి, సాల్ట్, పచ్చి శనగపప్పు, సన్నగా తురుముకున్న బెల్లం, యాలక్కాయలు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కుక్కర్ కుక్కర్లో నీళ్లు పోసుకొని శనగపప్పుని నానపెట్టేసుకుందాం. సారీ ఫ్రెండ్స్, నాకు తెలియక నానపెట్టుకుంటున్నామని అన్నాను, ఉడకపెట్టేసుకుందాం. ఫ్రెండ్స్, మనం పప్పునైతే మంచిగా కడిగేసుకొని ప్యూర్ వాటర్ వేసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు ఆయిల్ వేసేసుకుంటున్నాం. ఆయిల్ ఎందుకంటే పప్పు పైకి పొంగకుండా ఉండడానికి అనమాట. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు స్టవ్ మీద పప్పు అయితే పెట్టేసుకుంటున్నాము. ఇప్పుడు కొంచెంసేపటి వరకు వెయిట్ చేయాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు దోశ పిండిలోకి మనము మైదా పిండి ఇంకా సాల్ట్ వేసుకుంటున్నాము. మైదా పిండి ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఫ్రెండ్స్, మైదా పిండి ఎందుకంటే మనము పూర్ణం లోపల స్టఫింగ్ పెడతాం కదా, అది బై ఆయిల్లో వేసినప్పుడు బయటికి రాకుండా ఉండడానికి మైదా పిండి అయితే వేసుకుంటున్నాము. మీకు ఆప్షనల్ అన్నమాట, మీ ఇష్టం మీ ఇష్టము, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఫ్రెండ్స్, ఇప్పుడు వన్ స్పూన్ సాల్ట్ వేద్దాము. వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు టూ స్పూన్స్ మైదా పిండి అయితే వేసుకుందాం ఫ్రెండ్స్.
కలిపేసుకుందాం. ఇలా ఉండాలి ఫ్రెండ్స్. పిండి కన్సిస్టెన్సీలో ఉండాలి, అప్పుడు పూర్ణం మనకి రౌండ్గా మంచిగా వస్తుంది అనమాట షేప్. మంచి కలిపేసుకుందాము ఫ్రెండ్స్. ఇప్పుడు యాలక్కాయలు దంచుకుందాము. యాలక్కాయలు ఎందుకంటే మనం పూర్ణంలో వేసినప్పుడు మంచి స్మెల్ ఇంకా టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఇప్పుడు యాలక్కాయలు దంచేసుకుందాం. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, నేను ఎంతో సీరియస్గా వీడియో చేస్తుంటే మా అమ్మమ్మ పాలేస్తుంది. సర్లే ఫ్రెండ్స్, తాగేద్దాం. నేనైతే పాలు ఫ్రెండ్స్ యాలక్కాయలు అయితే నీట్గా దంచుకున్నాము. ఇప్పుడు ఒక బౌల్లో అయితే వేసేసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే దంచుకున్నాము, బౌల్లో వేసేసుకున్నాము. మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు పప్పు అయితే మంచిగా ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు దీన్ని చితిపేసుకొని దీంట్లో బెల్లం వేసుకుందాము. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం పప్పుని మంచిగా చితిపేసుకుంటున్నాము. ఇప్పుడు బెల్లం వేసేద్దాము. తర్వాత ఉడికించుకోవాలన్నమాట. మనకి ఉండల్లాగా చుట్టుకునే విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఫ్రెండ్స్ బెల్లం వేసి మేమైతే మంచిగా కలిపేసుకున్నాము. మళ్ళీ బెల్లము బెల్లంలో నీళ్ళు ఉంటాయి కదా, అది పోయేంత వరకు ఆ నీళ్ళు వాటర్ అంతా పోయేంత వరకు మనం ఉడికించుకున్నాము. దానికి ముందుగా మనము ఇందాక యాలి యాలక్కాయ పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది మొత్తం దాంట్లోకి వేసేద్దాము.
కలిపేసుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడు దీన్ని ఉడకపెట్టేసుకుంటున్న పప్పుని మా ఒక ప్లేట్లోకి వేసుకొని ఆరబెట్టుకుంటున్నాము. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ఉండలుగా చుట్టుకుందాము. ఇంత షేప్లో చుట్టుకోండి. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే ఉండలు చుట్టేసుకుందా చుట్టేసుకున్నాము. ఇప్పుడు ఇవి పిండిలో డిప్ చేసుకొని ఫ్రై చేస్తాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఉండలు చుట్టుకున్నాం కదా, అవి పిండిలోకి వేసేద్దాం, దోశ పిండిలోకి. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఇట్లా చేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక్కొక్కటిగా ఆయిల్లో వేద్దాము. మీకు ఎన్ని కావాల్సితే అన్ని.
వీళ్ళేంటి ఇంకా రాలా అనుకునిద్ది. గాయ్స్, ఇది మా మమ్మీ నా కోసం చేసింది. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పనా? సూపర్గా ఉంది.
బాయ్.
బాయ్.